తెలుగు మోరల్ స్టోరీ శీర్షిక: మట్టిలో పుట్టిన మాణిక్యం. రామాపురం అనే చిన్న గ్రామంలో రస్వీత్ అనే పేద అమ్మాయి ఉండేది. ఆమె తండ్రి రైతు. వర్షాలు లేక అప్పులు పెరిగాయి. తల్లి ఇంటిపని చేస్తూ కుటుంబాన్ని నడిపేది. రస్వీథ చిన్న వయస్సులోనే చదువుతో పాటు పొలంలో పని, పశువుల సంరక్షణ, ఇంటి బాధ్యతలు అన్నీ తానే చూసేది. ఉదయమే లేచి తల్లి చేతికి పనిలో సహాయం చేసి, పొలానికి వెళ్లి తండ్రితో కలిసి పనిచేసి, సాయంత్రం చదువుకునేది. గ్రామం వాళ్లు ఆమెను చూసి, "ఈ అమ్మాయి కుటుంబానికి దీపం" అని చెప్పేవారు. ఒకరోజు ప్రభుత్వ పరీక్షలో రస్వీత్ మంచి మార్కులు సాధించింది. స్కాలర్షిప్ వచ్చింది. అదే రోజు ఆమె తండ్రి కన్నీళ్లతో చెప్పాడు, "నువ్వే మా కుటుంబానికి వెలుగు."
నువ్వే మా కుటుంబానికి వెలుగు.
రస్వీత్ చదువుకుని గ్రామానికి తిరిగి వచ్చి రైతులకు సహాయం చేసే అధికారినిగా మారింది. మోరల్ నీతి: పేదరికం అడ్డంకి కాదు, ఓ పట్టుదల, కష్టపడే మనసే నిజమైన సంపద.